అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్స్ అయితే ప్రారంభమవుతున్నాయండి. ఈసారి వీరికైతే డబ్బులు అయితే పడవు. ఈ తప్పులు చేస్తే ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. డిస్క్రిప్షన్ ఉంటుంది దానిలో లింక్. అక్కడికి వెళ్తే మీకు వీడియో చేయలేని గవర్నమెంట్ ఇచ్చేటువంటి పథకాలకు అర్హుల లిస్టు లింకులన్నీ కూడా అందులో నేను షేర్ చేస్తాను. దయచేసి అందులో మీరు జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ప్రారంభించడం జరిగింది. సో సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అయిపోయింది. మనకి ఫిబ్రవరి కూడా వచ్చేసింది, ఫిబ్రవరి కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసింది మార్చి. సో మొదటి 4 నెలలు అనేది పూర్తి అవడం జరిగింది. తర్వాత వచ్చే రెండో 4 నెలలు అయితే మార్చి నుంచి మనకైతే ప్రారంభమవడం జరుగుతుంది. అయితే చాలామందికి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు అయితే పడతలేదు. ప్రభుత్వం అయితే ఎటువంటి తప్పు అయితే చేయలేదు. సంవత్సరానికి ఎంతమందికి డబ్బులు విడుదల చేయాలో గ్యాస్ సిలిండర్ సంబంధించి 849 కోట్లు ఎంతో సంథింగ్ విడుదల చేయడం జరిగింది. అంటే గ్యాస్ ఏజెన్సీలకి అయితే ఇచ్చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకునేటప్పటికి 1,50,00,000 మందికి అయితే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు ఎంతమంది అంటే 1,08,00,000 మంది. మిగిలిన 48 లక్షల మందికి కూడా ఎటువంటి ఈకేవైసీ అనేది చేసుకోలేదు. ఈకేవైసీ అంటే ఆధార్ కార్డుకి గ్యాస్ కనెక్షన్ బుక్కి లింక్ చేయడమే. సో దీన్ని మొబైల్లో కూడా చేసుకోవచ్చు. నేను ఎలా చేసానో కూడా వీడియో ఉంది, మీరు డిస్క్రిప్షన్లో మన వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి మన ఛానల్లో. సారీ, ఓకే. లేదంటే మీరు డైరెక్ట్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరు అలా చేయడం జరుగుతుంది. అయితే ఈ మార్చి నుంచి మనకి రెండో గ్యాస్ సిలిండర్కి బుకింగ్ అయితే ప్రారంభమైంది. సో మీరు 1వ తేదీ నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే 1,00,000 మంది ఉన్నారో వారు ఈకేవైసీ చేసుకున్న వారికి 827 రూపాయలు సంథింగ్ పడుతుంది. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 15 రూపాయలు, 25 రూపాయలు అవి కూడా పడటం జరుగుతుంది. ఎవరికైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు పడుతూ ఉంటే అదే బ్యాంక్ అకౌంట్లోకి ఈ డబ్బులు కూడా పడే అవకాశం ఉంది మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే. అయితే చాలామంది ఈకేవైసీ చేసుకోకుండా బుక్ చేసుకుంటున్నారు, మాకు డబ్బులు పడతలేదు అంటున్నారు. మీరు ఈకేవైసీ అనేది ఏజెన్సీ కల్లానే చేసుకోండి, లేదా చదువుకున్న కుర్రోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మొబైల్ యాప్లో ఉంటుంది, అందులో నేను వీడియో చేశాను, ఒక 4 నిమిషాల వీడియో చక్కగా చూసి ఇంటికాడే ఉండి చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఈ ఎండల్లో ఎక్కడికి వెళ్ళి మీరు కళ్ళు తిరిగి పడిపోవాల్సిన పని కూడా ఉండదు. ఓకే, ఈ తప్పులు మాత్రం చేయొద్దు. అలాగే రేషన్ కార్డులో ఎవరున్నా కూడా, అంటే రేషన్ కార్డులో మేల్ ఉండి ఫీమేల్ పేరు మీద గ్యాస్ ఏజెన్సీ బుక్ ఉన్నా కూడా డబ్బులు వస్తాయి. ఫీమేల్ ఉండి మేల్ ఉన్నా కూడా గ్యాస్ ఏజెన్సీ బుక్ మీద మీకు డబ్బులు రావటం జరుగుతుంది. సో బుకింగ్ ప్రారంభమైంది కనుక ఈకేవైసీ చేసుకోకుండా, గ్యాస్ ఏజెన్సీ కొత్తది కదా బుక్ మార్చుకోకుండా మీరు కానీ సిలిండర్ తీసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే పడవు. 48 లక్షల మందికి అయితే డబ్బులు పడతలేదు. అందులో మీరు ఉన్నారేమో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. వెళ్ళి ఆఫీస్ కాడికి వెళ్ళి ఆ యొక్క ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని మరలా డెడ్ అయిపోతే దాన్ని మరలా ఎంతో కొంత డబ్బులు కట్టి దాన్ని మళ్ళీ బతికించుకోండి, దాన్నే మీరు అటాచ్ చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు పడతాం అయితే జరుగుతాయి అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా అందులో నేను ఇస్తాను. Thank you.